Hi friends, welcome back to SS Sindhulogs. ముందుగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా శివరాత్రి పూజ అయితే అవుతుందన్నమాట. మార్నింగు మా అక్క అయితే చేస్తుంది, మా పెద్ద అక్క అనమాట, అదే మా పెద్ద తోటకోడలు అనమాట. పూజ అయితే ఇంట్లో ఈ విధంగా అయితే మా ఇంట్లో మేము చేసుకుంటున్నాం అనమాట. చేసుకున్నాక మేమైతే దేవుడి ఇంటి దగ్గరికి అయితే వెళ్తాము అందరం కలిసి, చిన్ని ఫ్యామిలీ అందరం కలిసి అక్కడే దేవుడి ఇంటి దగ్గర అయితే అందరం కలిసి పూజ అయితే చేసుకుంటాం అనమాట. ఇంట్లో పూజ చేసుకొని ఇంకా అక్కడికి వెళ్తామన్నమాట. మా ఇంటి దగ్గర అయితే పూజ అయిపోయింది, అందరం ఆరతి తీసేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఆరతి అయిపోయాక ఇంక అందరము ఇంకా అక్కడికైతే వెళ్తాము, రెడీ అయి ఉన్నామన్నమాట వెళ్దామని చెప్పేసి. ఇంకా అక్కడ పందిర్రాట అయితే వేస్తారనమాట. మార్నింగ్ అయితే అందరం ఇలా రెడీ అవుతున్నాము. ఫస్ట్ టైం అండి గుండు చేసుకున్నాక, నాకు జుట్టు వచ్చాక పువ్వులు పెట్టుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైము. మళ్ళీ పువ్వులు అయితే ఇంకా ఇష్టంగా పెట్టుకున్నాను ఇంకా ఆ రోజు. ఇటు చూడు, ఇటు అక్క వీడియో నీ ఫోన్లోనే తీస్తాను.
అటు చూడు, అందరు చూడండి వీడియో అంట.
స్టూడెంట్స్ ఫ్యూచర్ రైట్ పాత్లో ఉండాలంటే నీలాంటి
మా బావగారు,
జనాలందరూ ఎటు వెళ్ళిపోయారు?
అత్తమ్మ, ఇదిగో మా అత్తమ్మ,
మా సంటిగాడు, మా బుజ్జిగాడు.
చేశాను. పేషెంట్ సుధాకర్.
ఇప్పుడైతే ప్రస్తుతానికి మేము ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాం అనమాట అందరమును. తను వచ్చేసి మా పెద్ద కోడలు అనమాట. మీరు నా పాత వీడియోస్ చూడకపోయి ఉంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, చూడండి, అన్ని వీడియోస్ అన్నీ చూడండి, మీకు తెలుస్తుంది అనమాట. ఇంకా మా ప్రవళిక వాళ్ళ మ్యారేజ్ వీడియో కూడా ఉందన్నమాట, అదే మా కోడలు వాళ్ళ మ్యారేజ్ వీడియో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి, వెళ్ళి చూడండి. చాలా చాలా బాగుంటాయి అనమాట వీడియోస్ అన్నీ. ప్రస్తుతానికైతే మేము ఊర్లో అలా నడుచుకొని వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే దేవుడి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ పందిర్రాట వేస్తారనమాట. ఇప్పుడు పందిర్రాట అయితే వేస్తాము. ఫస్ట్ అయితే ఇలాగ పూజ చేసుకున్నాక పందిర్రాట అయితే వేస్తారనమాట. మేమైతే ప్రతి సంవత్సరం శివరాత్రి చేసుకుంటాం, కానీ 3 ఇయర్స్కి ఒకసారి దేవుడిని అయితే దించి ఇట్లా పూజ చేస్తామన్నమాట. కొంచెం గ్రాండ్గా అందరం సెలబ్రేషన్ చేసుకుంటామన్నమాట శివరాత్రి.
దీపం తేలేదా? వెళ్ళింది. అవులే దీపం చూడు.
వీడియో తీయమన్నా, ఫోటో తీయమన్నారా?
ఇదే అనమాట దేవుడి ఇల్లు అనమాట. ఇక్కడే పూజ చేస్తాము. శివరాత్రికి అయితే ఇక్కడ దేవుడిని దించుతామన్నమాట. ఈవినింగ్ అయితే దేవుడిని దించుతారు. ఇప్పుడైతే మార్నింగ్ పూజ అయితే చేసుకున్నాం అనమాట నార్మల్గా. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా హస్బెండ్ రెడీ అయ్యి వచ్చారనమాట. ఇక్కడైతే భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. అందరూ భోజనాలు చేస్తున్నారు, లంచ్ టైం అనమాట. మేము ఎలాగో ఉపవాసం ఉన్నాం కదా, సో అయితే మేము ఇప్పుడైతే లంచ్ చేయట్లేదనమాట. మా హస్బెండ్కి చెప్తే కొంచెం వీడియో తీసి పెట్టారు. ఇక్కడ లేను కూడా లేననమాట నేను. మళ్ళీ ఈవినింగ్ అనమాట. ఇంకా ఫ్రెష్ అయ్యాము, స్నానాలన్నీ చేసుకొని మంచిగా నీట్గా రెడీ అయ్యామన్నమాట. అసలైన పూజ అయితే ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మేము ఉదయం నుండి నైట్ మొత్తం ఉపవాసం అనమాట. చాలా రోజులు అయింది ఉపవాసం ఉండక. ఎలా ఉంటానో ఉండలేను అనేసి అనుకున్నాను. కాకపోతే అసలు అయితే ఆకలి అంటే వేయలేదండి. చాలా మంచిగా అనిపించింది అనమాట ఉపవాసం ఉండడం వల్ల. కాకపోతే కొంచెం నీరసం అయ్యింది అంతేని. చూడండి, నా జుట్టు కంటే పువ్వులు ఎక్కువైపోయినట్టున్నాయి. కాకపోతే ఇష్టంతోనే పెట్టుకున్నాను అనమాట. నేను పెట్టుకోవడమే పొడుగు పెట్టుకున్నాను, ఇంకా అంతకంటే డబల్ అయిపోయినాయి అనమాట. ఇంకొక 1 అవర్ తర్వాత ఇంకా తీసేసి పడేసామన్నమాట. ఇంకా అవి కాగడాలు కదా, అసలు ఎక్కువసేపు ఉండలేదు, నల్లగా అయిపోయాయి అనమాట పువ్వులు. ఇంకా అందరం ఇంత ఇంత దండలు పెట్టుకున్నాము. ప్రస్తుతానికైతే మా ఇంటి దగ్గర అయితే పూజ అయితే చేస్తున్నాం అనమాట. పూజ అయిపోయింది. ఈవినింగ్ కూడా ఇట్లా దేవుణ్ణి రాముడిని పెట్టుకొని పూజ చేస్తామన్నమాట ఈ విధంగా. మా ఇంటి దగ్గర కూడా పూజ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే దేవుడి ఇంటి దగ్గరికి అయితే వెళ్తాము. అక్కడ దేవుడిని దించేసి దేవుడు ఇవన్నీ సామాన్లన్నీ కడుగుతారనమాట. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్ళాలి. మా ఇంటి దగ్గర అయితే పూజ చేసేసి ఇంకా అక్కడికి వెళ్తాం. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా అందరం కలిసి ఇంకా అక్కడికి వెళ్తామన్నమాట మళ్ళీ దేవుడి ఇంటి దగ్గరికి. సాయంత్రం అయితే పూజ అయిపోయింది కదా, ఆరతి తీసుకుంటున్నాము. అలాగే నామం పెడుతున్నారనమాట రాముడిది. చాలా అంటే చాలా బాగా పెట్టింది అక్క. అక్క అయితే పెడుతుంది అందరికున్ను, నామాలు పెడుతున్నారు అక్కును పిన్ని.
అయోధ్య రామునికి, అయోధ్య రామునికి దశరథ
జై.
జై
సీతారామునికి జై శ్రీరామ్.
జై.
ఈడికేయాలి మంచిగా వేయలే.
10 రూపాయలు ఇవ్వండి నాన్న.
వీడికి మంచిగా వేయలే.
అక్కడ గుడిలో 10 రూపాయలు.
పోయిడిది.
చిన్నాన్ని పెట్టలేదు చిన్నానికి.
జై శ్రీరామ్.
సాత్విక్ సాత్విక్ పిన్ని బొట్టేటి పిన్ని అలా చేశాను వాడికి.
రామ లక్ష్మణ జానకి.
చేసి మరి మీకు ఇచ్చాను. మా మామయ్య అండి, మా పెద్ద మామయ్య. రెడీ అయిపోయి ఇప్పుడు మా దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అందరూ మున్ను వస్తున్నారు చూడండి, ఇంకా వెనకాల. రండి.
రండిరా, ఏమ్రా ఇంకా.
చూడండి, అందరం అయితే రెడీ అయిపోయాము ప్రెసెంట్. వీళ్ళంతా మా చిన్ని ఫ్యామిలీ. ఈయన మా మరిది, మరిదే కదా, మరిది.
ఈ మరిదలా
ఈమె ఏమవుతుంది?
నేను కూతురు, నా కూతురు.
కూతురా? కూతురు. ఈమె సిస్టర్. ఈమె
నేను కూతురే.
ఇది వచ్చేసి దేవుడిల్లు అండి. అరటిపళ్ళు గెలలు చూడండి ఎంత బాగా కట్టారు అసలు. ప్రతి సంవత్సరం ఇలాగే కడతారు. ఇప్పుడైతే దేవుడిని అయితే దించుతున్నారనమాట పైనుంచి, అందుకే ఎంత రష్గా ఉంది. దించేసేమో కడుగుతారు బయటకు తీసుకుని. బయటకి అట్లా నడుచుకొని వచ్చేటప్పుడు అట్లా కొంగు పరాలంట, మంచిదంట. అందుకని మేము అందరం కొంగు పరిచి ఇంకా రెడీగా ఉన్నాము. వీడియో కరెక్ట్గా తీయలేదు, వేరే అబ్బాయికి ఇచ్చాను, ఇంకా బయటకు తీసుకొచ్చారనమాట. మంచం వేసేసి మంచం పైన దేవుడు పెట్టేసి ఇంకా కడుగుతారనమాట. చూడండి, అసలు ఖాళీ లేదు. కడిగేసి పసుపు రాసి బొట్లు పెడతారు. పెట్టేసాక మన ఇంట్లోకి తీసుకెళ్ళి పూజ చేస్తారనమాట. ఇంకా అందరం అక్కడే ఉన్నాము. మా శివరాత్రి పండగ అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి ఈ సంవత్సరం కూడా. ఇంకా మేము 3 సంవత్సరాలకి ఒకసారి చేస్తాం కదా, ఇంకా కంపల్సరీ అయితే చిన్ని ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరూ అయితే ఆ పండగకి అయితే కంపల్సరీ రావాలన్నమాట. ఇంకా రూల్ పెట్టుకున్నాము రావాలని చెప్పేసి. సో మా పండగ అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయింది. ఇదిగోండి మా దేవుడు అనమాట. ఇంకా మేమైతే ఇంటికి మళ్ళీ వెళ్తున్నాము. మళ్ళీ కాసేపు అయినాక మళ్ళీ వద్దామని చెప్పేసి ఇంకా అందరం అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అయిపోయింది ఇంకా అక్కడ. ఇంకా అది రెడీ చేస్తారు, ఇంకా కోల్ రెడీ చేసేసి ఇంకా పూజ అయితే చేస్తారనమాట. మళ్ళీ వచ్చి మళ్ళీ అయితే పూజ చేస్తున్నాము. కోల్ అంతా రెడీ చేసి పూజ చేసి అక్కడ పెట్టారనమాట బుట్టలో. సో అప్పుడు పూజ చేసుకున్నాం అనమాట. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు.
నవ్వండి, కదలకండి. చూడరా. రెడీగా ఉండండి. రెడీయా బాబాయ్? నవ్వండి. రెడీ.
మేమైతే ప్రస్తుతానికైతే అందరం కూర్చొని అయితే ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఫొటోస్ కూడా. నెక్స్ట్ వీడియో అయితే కొంచెం లైటింగ్ వల్ల డల్గా వచ్చింది అక్కడ. సో ఇప్పుడైతే రాముడిని అయితే బయటకు తీసుకొని వస్తున్నారనమాట. ఇంకా అందరూ ఇంకా డ్యాన్సులు చేస్తారనమాట. కోల్ పట్టుకొని డ్యాన్స్ చేస్తారు. అదే మా రాముడు అయితే అందులో ఉంటారనమాట, మా నమ్మకం అలాగా. సో ఈ విధంగా అయితే ఇలాగా చేసుకుంటాం అనమాట. చాలా అంటే చాలా బాగా అయిందండి. ఇంకా ఇంటింట్లోన రాముడిని అయితే తీసుకెళ్ళి పెడతారనమాట. సో మా ఇంటి దగ్గరికి వస్తారని చెప్పేసి మేమైతే వెయిట్ చేస్తున్నాం బయట అందరమును. ఇక్కడ ఇంటి ముందు డ్యాన్స్ చేసిన తర్వాత ఇంటి లోపలికైతే తీసుకెళ్తారనమాట రాముడిని. మేమందరం వెయిట్ చేస్తున్నాము. అలాగే వీడియో తీస్తున్నాను అనమాట బయట నిల్చొని నేను. పిల్లలైతే అందరు పడుకుడిపోయారండి, వాళ్ళు ఎవ్వరు లేరు. ఎందుకంటే టైం వచ్చేసి 1:30, 2 ఇట్లా అయిందనమాట. ఆ టైంలో ఇంకా మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి అంత టైం అయిపోయిందనమాట. మా మామయ్య గారు పట్టుకొని చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మా బావ చేస్తున్నారనమాట, మా పెద్ద బావ. నెక్స్ట్ వచ్చేసి మా రెండో బావ అనమాట, శేఖర్ బావ. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు కదా. తాత అయితే విజిల్ మీద విజిల్ వేస్తూనే ఉన్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా రవి బావ చేస్తున్నారనమాట, మూడో బావ. ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే చేస్తున్నారనమాట. మా హస్బెండ్ అయితే నెక్స్ట్ వచ్చేసి మా ప్రవీణ్ అనమాట, మా పెద్ద కొడుకు. ఇప్పుడైతే మా చిన్నాన్న అయితే చేస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగా చేశారండి, మిస్ అవ్వకుండా చూడండి.
పప్పిలా డాన్స్ చేస్తాను రంగిత చిన్న.
నెక్స్ట్ వచ్చేసి మా సంతక్క అయితే చేస్తుందన్నమాట. కోల్ అది మన చేతిలోకి రాగానే ఏదో తెలియని శక్తి మనలో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. తెలియని ఫీలింగ్ కలుగుతుంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. పట్టుకోగానే ఫీలింగే వేరనమాట. ఒంట్లోకి ఏదో ఎనర్జీ వచ్చినట్టు, ఇంకా వైబ్రేషన్ లాగా ఏదో శక్తి మనలో ఉన్నట్టు అని ఫీలింగ్ వస్తుంది అనమాట. మనం ఏం చేస్తున్నాం అనేది మనకు తెలియదు. పక్కన ఉన్న వాళ్ళు ఏం మాట్లాడుతున్నారని కూడా ఏమి వినిపించదు అనమాట. మన చేతిలోకి అది రాగానే ఆ ఫీలింగ్.
చూడు సంత.
మా కోడలు చేస్తుందనమాట. చాలా అంటే చాలా బాగా చేసింది మా కోడలు. ఇంకా నేను చేయనంటే మా పిన్ని అయితే తోసేసింది అనమాట. మా హస్బెండ్ కూడా నాకు వదలలేదు ఇంకా పట్టుకున్నదాకా. ఇంకా పట్టుకోగానే ఏదో తెలియని వైబ్రేషన్ అనమాట. ఏదో మనలోన ఏదో శక్తి ఉన్నట్టు అనిపించింది. ఏదో రాముడు మన మీదకి వచ్చినట్టుగా ఆ ఫీలింగ్లో ఉండి నేను ఏదో చేశానన్నమాట. నేను ఏం చేశానో నాకే తెలియదు. ఆ సౌండ్ తప్పించి నాకైతే ఏం వినిపించడం లేదు. పక్కన కూడా అరుస్తున్నారు కానీ నాకైతే ఏమి వినిపించట్లేదు వాళ్ళు చెప్పింది కూడా కనీసం. లాస్ట్కి అయితే కళ్ళు తిరిగాయి. నాకు కళ్ళు తిరిగాయో తెలీదు, రాముడి మీదకి వచ్చాడో తెలియదు. అసలు ఆ ఫీలింగ్లో అయితే నేను ఉన్నానన్నమాట. తర్వాత నాకు ఏం అనిపించలేదు, పట్టుకున్నంతసేపు అట్లా అనిపించింది. ఇంకా పెద్ద అక్క ఇంకా రెండో అక్క అయితే చేయలేదన్నమాట, జస్ట్ మొక్కేసి ఇచ్చేసారనమాట. ఇప్పుడైతే బావి ఇంటి లోపలికి అయితే తీసుకుని వెళ్తారనమాట. అందరు ఇంట్లో పెడతారనమాట. ఇంకా 2-3 ఇల్లులు అయితే ఉన్నాయి. ఇంకా మా ఇంట్లోకి తీసుకెళ్ళగానే అక్కడికైతే తీసుకుని ఇంక వెళ్తారనమాట. మీకు బోర్ అనిపిస్తుందేమో, ఇది చూస్తే చాలా మంచిదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే పూజ చేసేసి ఇంకా తీసుకుని వెళ్తారనమాట. ఇంట్లో అయితే పూజ చేస్తున్నాము.
ఇంకా ఇప్పుడు వచ్చేసి మా భారతక్క వాళ్ళ పాప అయితే చేస్తుందనమాట. వాళ్ళ పాప పైకి అయితే దేవుడైతే వచ్చాడనమాట. సో చూడండి, ఇంకా రాముడైతే కనిపించాడనమాట వాళ్ళ పాపకి. సో గట్టిగా అరిచింది. మిస్ అవ్వకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్.
ఏటి చెప్పాలా?
దెయ్యం దేవుడు దెయ్యం వద్దా? దేవుడికి ఏ నీ గుండెలో దెయ్యం వస్తుంది.
దేవుడు
దేవుడు దేవుడు
ఇంకా
కొత్త మెంబర్.
నువ్వు మాత్రం వచ్చే
అందరి ఇంట్లో పెట్టడం అయితే అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే దేవుడి ఇంటి దగ్గరికే మళ్ళీ తీసుకుని వచ్చేసారనమాట. ఇంకా దేవుడు ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు అయితే దిష్టి తీస్తున్నారనమాట. దిష్టి తీసిన తర్వాత పెడతారు, దేవుడిని పలికిస్తారనమాట. పలికినప్పుడు రాముడు అయితే ఊ అనేసి పలుకుతాడనమాట. అది కూడా తీసాననమాట వీడియో, చూస్తూ ఉండండి మిస్ అవ్వకుండా.
వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ సుభగ మంగళం.
లైటింగ్ పెంచు, లైటింగ్.
రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ రామ దివ్య మంగళం, దివ్య మంగళం, దివ్య మంగళం.
రాము, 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 ఏది మేము పిలిచినప్పుడు నువ్వు పలకవు.
ఆమె యాత్ర చేయమంతనికి వెళ్ళిపోతారు కదా. ఆ మూట ముల్లి కట్టుకొని తండ తండ్రి మరి.
రాముడిని అయితే పలికించారు కదా, ఫస్ట్ వినిపించింది చూడండి ఊ అనేసి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే స్నానం చేసుకొని వస్తే మళ్ళీ పలికిస్తారనమాట రాముడికి. సో ఆ టైంలో అయితే ఇంకా మేము వెళ్ళలేదు, ఎందుకంటే మేము ఇప్పుడైతే భోజనాలు చేస్తున్నాము. ఇప్పుడు ఎంత అయింది తెలుసా, నైట్ 3 అయిపోయిందనమాట. ఇప్పుడు భోజనాలు చేసేసరికి ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఇంకెప్పుడు లెగిస్తాము, లెగలేదనమాట పడుకొని. ఇంకా అక్క అయితే వచ్చింది కానీ వీడియో ఏం తీయలేదు. లావణ్య ఒక్కదే వెళ్ళి చూసిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏమైనా మేము పూజ చేస్తే కనుక కంపల్సరీ మీతోనైతే షేర్ చేసుకుంటాను. కంపల్సరీ ప్రతి ఒక్క వీడియో తీసి పెడతాను అనమాట. ఎంతమంది ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా వీడియో చూసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.